నా పాలన పాలన నా పాలన పాల్గారు.
ఈ సమయంలో కొన్ని విషయాలు ఆవేదన, స్త్రీగా ఒక సిస్టర్ గా ఎలాంటి ఆవేదన వాళ్ళు పొందారు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కొంచెం వెనక్కి జరగండి. వెనక్కి జరగండి కొంచెం, అలా ఉండండి సిస్టర్స్.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు జరిగిన విషయాల్ని, ప్రస్తుతం జరుగుతున్న విషయాల్ని ఆలోచించిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఒకసారి వికలాంగులు కానీ పేదలు కానీ బహుశా ఏమైపోయి ఉండేవారు. ఆయుధాలుగా వాడిన ఈ మఠకన్యలు ఇప్పటి వరకు కూడా తమ సేవా జీవితాల్ని కొనసాగిస్తూ వచ్చారు. కానీ అలాంటి చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది, చాలా బాధాకరమైన విషయం. ఏ ఏం చేస్తున్నాము? చేసేది సేవే కదా. ఆ, కల్పించడానికి కృషి చేయడం, ఇదే మేము చేసేది. మైనారిటీలుగా మేము మాకు హక్కులు ఉన్నాయి. మా హక్కుల కోసం మేము రోజు కూడా రక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేగాని ఆయుధాలతో ఏదో చేసేయాలి, ఈ సమాజంలో అల్లర్లు చుట్టించాలి అని.
కిందటి వారం గవర్నమెంట్ వారు లేక అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు సిస్టర్స్ ఇద్దరిని నిర్బంధించారు, జైల్లోకి తీసుకువెళ్ళారు, జైల్లో పెట్టారు. ఏంటి వాళ్ళు చేసిన నేరం అంటే, వాళ్ళ దృష్టిలో ఉద్యోగాన్ని కల్పిస్తూ ఒక హాస్పిటల్లో పనిచేయడానికి పేద పిల్లలను ముగ్గురిని వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అనుమతితో అనుమతి పత్రాన్ని తీసుకుని తీసుకువెళ్ళేటువంటి నేపథ్యంలో వీళ్ళని ట్రాఫికింగ్కి మరలుస్తున్నారు అనేటువంటిది, మత మార్పిడి చేస్తున్నారు అనేటువంటి అభియోగాలు మోపి వాళ్ళ డాక్యుమెంట్ చూపించినా కూడా వినుకోకుండా పాస్పోర్టు వాళ్ళు నిర్బంధంగా తీసివేసుకుని కాన్ఫిస్కేట్ చేసి చాలా దారుణమైనటువంటి పని చేశారు. ఎంతోమందికి భారతదేశంలో విద్య, వైద్య, సామాజిక సేవలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటే భారతదేశంలో కుష్టి వ్యాధుల కొరకు పనిచేసినటువంటి సిస్టర్స్లో వాళ్ళు ప్రముఖులుగా ఉన్నారు. అలాగే టీబీ వ్యాధిని నిర్మూలించడంలో కూడా ప్రముఖులుగా ఉన్నారు. విద్యను కూడా వాళ్ళు ప్రజలకు ఇస్తూ ఉన్నారు.
స్వతంత్రానికి ముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా క్రైస్తవులు భారతదేశ నిర్మాణంలో, పునర్నిర్మాణంలో వారి పాత్ర చాలా గణనీయమైనటువంటిది. అందరూ ప్రశంసిస్తారు. కానీ ఎవరో కొంతమంది ఈ మతోన్మాదంతో ఇలాంటి పనులు చేయటం భారతదేశానికి మచ్చ కలిగేటువంటి రీతిలో వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందువలన ఒక విషయం, మేమంతా భారతీయులమే. భారతీయులందరూ ఎలా భారతీయులో క్రైస్తవులు కూడా భారతీయులే. మా వాళ్ళందరూ ఎప్పుడో పుట్టినట్టుగా మేము చెప్తా ఉన్నాం. క్రైస్తవుల కంటే చాలా మంది విదేశాల్లో హిందువులు ఇతరులు చదువుతూ ఉన్నారు, కానీ క్రైస్తవులు ఎక్కువ భారతదేశంలో ఉండిపోతున్నారు, వాళ్ళు సేవలు అందిస్తున్నారు. ఈ సమయం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుందని చెబుతూ ఉన్నాం. ఇలా ఇలాంటి నిరసనలు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే దాడులు, బైబిల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కాళ్ళతో తొక్కేస్తున్నారు, పాస్టర్స్ మీద దాడులు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఎందుకంటే మేము కూడా భారతీయులమే, అన్ని విషయాల్లో భారతీయులమే. భారతీయులందరూ కూడా రాజ్యాంగం కల్పించినటువంటి విధానాలను బట్టి, చట్టం కల్పించేటువంటి విధి విధానాలను బట్టి నడుచుకుంటూ ఉంటారు. మేము లా అబైడింగ్, యాక్చువల్లీ అందరికంటే ఎక్కువగా మేము లా అబైడింగ్. అందువలన ఈ నిరసన తెలియచేస్తూ మరి సంఘీభావాన్ని తెలియచేయటమే కాకుండా సిస్టర్స్ ఇద్దరికి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే వాళ్ళ మీద బనాయించినటువంటి కేసులు బేషరతుగా తీసివేయాలి, స్క్వాచ్ చేయాలి. ఆ విధంగానే వాళ్ళ యొక్క మానసికంగా శారీరకంగా హింస పెట్టినందుకు ఏం చేస్తారు, ఏ విధంగా తీస్తారు? మీరు కనుక ఆ పిక్చర్ చూస్తూ ఉంటే మహిళా పోలీసులు లేరు, కానీ ఇద్దరు మగ కానిస్టేబుల్ చేతులు పట్టుకుని నెట్టడం ఎంత అమానుషం. వాళ్ళ మీద కేసులు బనాయించాలి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తప్పు చేశారు అనుకుంటే స్త్రీలు లేకపోతే మహిళా పోలీసులు హ్యాండిల్ చేయాలి. వీళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారు? అంటే ఏం జరుగుతుంది ఈ భారతదేశంలో ఈ క్రైస్తవుల పట్ల, మైనారిటీస్ పట్ల? మీరందరూ కూడా ఇది గమనించాలని విజ్ఞతతో ఆలోచన చేసి ఈ విషయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాం. Thank you. జై భారత్.
Audio Jungle.